ఏళ్ల వయసున్నటువంటి పెద్దలు వీరంతా. ఆలపాటి వెంకట సుబ్బారావు గారు, డాక్టర్ ప్రకాశం తాత గారు, దానం మంగయ్య గారు, గొర్రెల రామయ్య గారు, రామం గారు, ఎస్వి రామారావు గారు, సినీ విజ్ఞాన విశారద ఎస్వి రామారావు గారు, ఆచార్య శలాక రఘునాథ్ శర్మ గారు సుప్రసిద్ధ అవధాని పండితులు వారు, జేఎస్ మూర్తి గారు సాహిత్య రంగం నుంచి, పెయింటింగ్ విభాగం నుంచి టివి రావు గారు, సాహిత్య రంగంలో రంగినేని సత్యనారాయణ రాజు గారు, సిహెచ్ మస్తానయ్య గారు, సౌజన్య శ్రీనివాస్ గారు. ఈ క్రమం ఇంతవరకు. దీని తర్వాత మిగతా లిస్టులోకి వెళదాం, ఒక క్రమంలో వెళదాం. పది పది మందిని పిలవాలి సుమారుగా అని చెప్పిన మీదట ఆ మేరకు ఫాలో అవుతున్నామండి. పెద్దలంతా గౌరవాన్ని స్వీకరిస్తూ ముందుకెళ్తున్నారు. రంగినేని సత్యనారాయణ రాజు గారు రసరాజుగా మనందరికీ తెలిసినటువంటి పెద్దలు, వారు కూడా ముందుకు వస్తున్నారు. మస్తానయ్య గారు అండ్ మేడం సౌజన్య శ్రీనివాస్ గారు సుప్రసిద్ధ నర్తకీమణి. అమ్మ మీరు ముందుకు రండి లైన్లో. అంటే అయ్యా మా సౌజన్య శ్రీనివాస్ గారు సత్కారం అందుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆనం రామనారాయణ గారి దగ్గర నుంచి అలాగే అక్కడ కందుల దుర్గేష్ గారికి నమస్కరించుకొని ముందుకెళ్తున్నారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి. తర్వాత శ్రీ జి సుబ్బారావు గారు, వేమూరి బలరాం గారు సుప్రసిద్ధ ఎడిటర్ వారు, సంగీత విభాగం నుంచి పాలగుమ్మి రాజగోపాల్ గారు, మ్యాజిక్ స్టార్ డాక్టర్ బోస్ దంతులూరి వారు, విజయ్ కుమార్ సోమంచి అండ్ పారుపల్లి శ్రీరంగనాథ్ గారు అన్నమయ్య సంకీర్తనల ద్వారా సుప్రసిద్ధులు, శ్రీ వి మాధవరావు గారు మ్యాజిక్ రంగం నుంచి.